పేద, దిగువ మధ్యతరగతి విద్యార్థులు మెడికల్, ఇంజనీరింగ్ చదివేందుకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అమల్లోకి తీసుకొచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రభుత్వం సక్రమంగా అమలు చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత సీఎం జగన్మోహన్ రెడ్డి 2023-24 విద్యా సంవత్సరంలో 3 బకాయిలు చెల్లించలేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా 2024-25 విద్యా సంవత్సరంలో ఫీజు రీయింబర్స్మెంట్ సొమ్ము విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. చదువు పూర్తయిన విద్యార్థులు ఫీజు చెల్లించకపోవడంతో ఆయా కళాశాలల వారికి సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదని చెప్పారు. దీంతో విద్యార్థులపై చదువులు చదవలేక, ఉద్యోగాలకు అప్లై చేయలేక సతమతమవుతున్నారని విచారం వ్యక్తం చేశారు. వైఎస్ కొడుకు అయి ఉండి జగన్ ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి తూట్లు పొడిచారని విమర్శించారు. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించి తక్షణం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని టీకే కోరారు. పాత్రికేయుల సమావేశంలో అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీనివాసరావు, కిషోర్ కుమార్ జైన్, జాలా నటరాజ్, దేవత సుధాకర్, దొంతుమల్ల రామ్ కుమార్ పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు, ఆయన ఒక అద్భుతమైన పథకాన్ని మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేంటంటే ఫీజు రియంబర్స్మెంట్. ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఆయన ఊహకి ఎలా వచ్చిందో కానీ చాలా అద్భుతమైనటువంటి పథకం. చాలా మంది ఆ పథకం పెట్టకముందు మీ పిల్లల్ని ఇంజనీర్ చేయి లేకపోతే డాక్టర్ చేయండి అంటే, ఏమంటే మాతో ఎట్టకారం పడతారేటండి, మేము అంత స్తోమత లేని వాళ్ళు, మాకు అబ్బాయి ఇంజనీర్ అవడం ఏంటి, డాక్టర్ అవడం ఏంటి అని చెప్పేవారు. అదే క్వారీలో పనిచేసుకునే వాళ్ళు కానీ, పేపర్ మిల్లో పనిచేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే టాక్సీ డ్రైవర్లు కానీ, ఎవరైనా సరే బిలో మిడిల్ క్లాస్ అందరూ కూడా ఇంజనీరు డాక్టర్ అవ్వాలంటే అది మా ఊహ కాదని విషయం అని చెప్పి వాళ్ళు చెప్పేవారు. అటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్యులు కూడా, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేయడం జరిగింది. అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తా. డాక్టర్లు చదువుతున్నారు అంటే అనేక మంది ఈ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం వల్ల మరి చాలా మంది ఈ చదివించుకోలేని వాళ్ళు కూడా పిల్లల్ని డాక్టర్లు, ఇంజనీర్లు చేశారు. మా సరిపోయి పిల్లలు లేదా ఆయన పిల్లలు వీళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వల్లే వీళ్ళ పిల్లలందరూ కూడా వీళ్ళ డాక్టర్లు, ఇంజనీర్లు ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉంటారు. అటువంటి పథకానికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి పెట్టిన పథకం అయినప్పటికీ కూడా దానికి శుభ్రంగా తూట్లు పొడుస్తాడు. 23-24 అతను దిగిపోయే సంవత్సరం అకాడమిక్ ఇయర్లో పిల్లలకి 4 ఇన్స్టాల్మెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ వేస్తానని చెప్పి చెప్పాడు. అంతకుముందు తల్లి అకౌంట్లో అనుకోండి, ఏ అకౌంట్లో అయినా ఒకటే ఇన్స్టాల్మెంట్ వేసాడు, మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. 23, 24కి ఆ పిల్లలకి సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ కూడా కాలేజీ యాజమాన్యం దగ్గర ఉండిపోయింది. కోర్సు కంప్లీట్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, కానీ సర్టిఫికేట్లు కావాలంటే వాళ్ళు ఫీజు చెల్లించాలి. ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కాలేజీల్లో జాయిన్ అయ్యి సర్టిఫికేట్లు అన్ని మేనేజ్మెంట్కి ఇచ్చారు. కానీ గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఈవేళ సర్టిఫికేట్లు రాక పై కోర్సు చదువుదామంటే లేదు, ఉద్యోగానికి వెళ్దామంటే లేదు. అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోయింది. పోనీ ఆయన ఏదో చేశాడు, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు 24, 25 సంవత్సరానికి మరి fee reimbursement academic year complete అయిపోద్ది. మార్చి నెలలోనే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మార్చి ఎండింగ్ తోటి ఈ డిగ్రీ కంప్లీట్ అయిపోద్ది. అంటే వాళ్ళు పై కోర్సులకు అప్లై చేయాలన్నా లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళాలన్నా డిగ్రీ సర్టిఫికేట్ కావాలి, ఆ 10th intermediate certificate కూడా కావాలి. ఈవేళ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మొన్న లోకేష్ గారు ఒక ఇన్స్టాల్మెంట్ వేశాడు, ఇంకా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. అసలు ఏంటే మీరు ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి స్కీములు ఈవేళ మన రాష్ట్రంలో సర్వనాశనం చేసేసి విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది తప్ప మరి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతాం, భావి పౌరులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి మీరు స్టేజీల మీద అక్కడెక్కడే చెప్పి మాటలు ఏవి కూడా ఇంప్లిమెంట్ జరగట్లేదు. నేను ఈ లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, ఆయన ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, అయ్యా మీరు దయించి ఈ విద్యార్థులకి 23, 24లో రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ అయ్యింది, అలాగే 24, 25లో వాళ్ళకి రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కూడా వేసి వాళ్ళ జీవితాలు బాగుండేలాగా, వాళ్ళ హ్యాపీలాగా ఉండేలాగా చేయండి. అంతేగాని వాళ్ళ ఉద్యోగాలు లేకుండా హైయర్ స్టడీస్కి వెళ్ళకుండా ఉండేలాగా చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దని చెప్పి లోకేష్ గారిని ప్రార్థిస్తున్నాను.